కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తూ నవ్యాంధ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నాయని పౌర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతి రాజు అన్నారు. వట్టి మాటలు చెప్పకుండా గట్టిమేలు తలపెట్టే ప్రభుత్వాలే రెండు చోట్ల ఉన్నాయని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా, రాష్ట్రానికి ప్యాకేజీ సహా వివిధ అంశాలపై వైకాపా, కాంగ్రెస్ల విమర్శలను తిప్పికొట్టారు.
నేను అనుకుంటున్నాను అన్ని రాజకీయ పార్టీలు మనకి స్పెషల్ స్టేటస్ కావాలనే అనుకుంటున్నా. కలిసి పని చేసే సమయంలో మీరు బయట వచ్చేయండి, మేం దూరిపోవాలని, మేం మా రాజకీయ వ్యాపారం ఇంకా కొనసాగాలని ఇలాంటి భావనంతో వెళ్ళడం నా అభిప్రాయంలో మంచిది కానే కాదు. రాహుల్ గాంధీ గారు అనంతపూర్ జిల్లా వస్తారు, అక్కడ చెప్తారు మేం క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నాము స్పెషల్ స్టేటస్ గురించి అని. అయ్యా, మీరు క్యాబినెట్ నిర్ణయం తీసుకుని ఉండుంటే, కాస్త ఆ బిల్లో పెట్టుంటే ఈనాడి గొడవే లేదు. మీ భాష దరిద్రమా, భావ దరిద్రమా ఏంటనేది దయచేసి ప్రజలకి చెప్పమని ఆ తల్లి పిల్ల కాంగ్రెస్ ని నేను కోరుతా ఉన్నాం.